Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లో వివిధ పంటల మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. పంట రకం, మార్కెట్ ధర క్వింటాళ్లలో. వరి సోనా మసూరి నంద్యాల్లో 2400 రూపాయలు, వరి 555 నంద్యాల్లో 2310, వరి బీపీటీ నంద్యాల్లో 2160 రూపాయలు, అలాగే వరి సోనా తిరువూరులో 2700, వరి ఎంటీయు 1001 మంగళగిరిలో 1955 రూపాయలు క్వింటాలు ధర. ఇక వరి ఎంటీయు 1010 మంగళగిరిలో 2100, వరి బీపీటీ ఒంగోలులో 2240, వరి బీపీటీ అనంతపూర్లో 2210 రూపాయలు. ఇక వరి ఎంటీయు 1010 మచిలీపట్నంలో 2086 రూపాయలు, వరి 555 నెల్లూరులో 2264 రూపాయలు క్వింటాలు ధర. వరి బీపీటీ నెల్లూరులో 2250, సాధారణ వరి నెల్లూరులో 1930, వరి సోనా మసూరి నెల్లూరులో 2221, ఇక వరి స్వర్ణ నెల్లూరులో 2030, వరి ఎంటీయు 1001 గూడూరులో 1980 రూపాయలు క్వింటాలు ధర. వరి ఎంటీయు 1010 గూడూరులో 2050, వరి బీపీటీ విజయవాడలో 2270, వరి బీపీటీ కాకినాడలో 2237 రూపాయలు. అండ్ అలాగే మొక్కజొన్న ఆత్మకూరులో 2230, అదే మొక్కజొన్న నంది కొట్కూరులో 2160 రూపాయలు క్వింటాలు ధర. ఇక మొక్కజొన్న చూస్తే కర్నూలులో 2300, నంద్యాలలో 2230, గుంటూరులో 2253, తాడేపల్లిలో 2140, మంగళగిరిలో 2140 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే మొక్కజొన్న విజయవాడలో 2141, నూజివీడులో 2160, తుక్కులూరులో 2093 రూపాయలు, తెనాలిలో 2123, ఏలూరులో 2097 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే మొక్కజొన్న అవనిగడ్డలో 2086 రూపాయలు, జంగారెడ్డిగూడెంలో 2170, మచిలీపట్నంలో 2100, రాజమండ్రిలో 2163, విజయనగరంలో 2200 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే మొక్కజొన్న బొబ్బిలిలో 2224, శ్రీకాకుళంలో 2150 రూపాయలు. ఇక జొన్న ఆళ్లగడ్డలో 2700, నంద్యాలలో 2450, గుంటూరులో 2530 క్వింటాలు ధర. ఇక జొన్న అనంతపురంలో 2760 ఉంటే రాగులు నంద్యాలలో 2300, కర్నూలులో 2600. ఇక కొర్రలు కర్నూలులో 2620, పత్తి మాచర్లలో 6659 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి శ్రీశైలంలో 6360, గురజాలలో 6841, కొత్తపల్లిలో 7123, పగిడియాలలో 6880, దాచేపల్లిలో 6340 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి ఆత్మకూరులో 6580, నందికొట్కూరులో 7250, కారంపూడిలో 7087, కర్నూలులో 6360, కొల్లూరులో 7132 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి పిడుగురాళ్లలో 7250, జగ్గయ్యపేటలో 6755, మంత్రాలయంలో 7148, ఇక నకరేకల్లులో 6722, అచ్చంపేటలో 6300 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి హలహర్విలో 6950, వినుకొండలో 6860, గోనెగండ్లలో 7120, ఎమ్మిగనూరులో 7,260, నందిగామలో 6,844 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి వెల్దుర్తిలో 7,060, కోసిగిలో 7,064, నంద్యాలలో 6,840, కృష్ణగిరిలో 7,130, సత్తెనపల్లిలో 6,978 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి పెదగడబూరులో 7,221, న్యూజెండ్లలో 6,270, నర్సారావుపేటలో 7,270, అమరావతిలో 7,238, కంచికచెర్లలో 7,278 క్వింటాలు ధర. ఇక అదే పత్తి దేవనకొండలో 7,230, కౌతాళంలో 6,650, ఆదోనిలో 6,570, ఇక సిరివెళ్లలో 6,550, గిద్దలూరులో 6,650 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి నాదెండ్లలో 6,700, తిరువూరులో 6,970, ఎడ్లపాడులో 6,329, ఆస్పిరిలో 6,450, రుద్రవరంలో 6,743 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి కోయలకుంట్లలో 7,320, తాడికొండలో 7,158, జీ కొండూరులో 6,380, పత్తికొండలో 6,631, మైలవరంలో 6,800 రూపాయల క్వింటాలు ధర. ఇక అదే పత్తి గుంటూరులో 6,780, తాడేపల్లిలో 6,970, మంగళగిరిలో 7,030 రూపాయలు, నూజివీడులో 6,570, తెనాలిలో 6,420 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి గుంతకల్లో 6,580, ఒంగోలులో 6,580, పామిడిలో 6,730, కందుకూరులో 6,840, అనంతపురంలో 6,340 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి కదిరిలో 6,423, పుట్టపర్తిలో 6,683, నెల్లూరులో 7,031, ఇక అనుపర్తిలో 7,250, గోరంట్లలో 6,570 రూపాయలు క్వింటాలు ధర. ఇక ఆవాలు చూస్తే నంద్యాలలో 5,800, సోయాబీన్ అనంతపూర్లో 3,360, వేరుశనగ కర్నూలులో 5,700, అదే వేరుశనగ ఎమ్మిగనూరులో 5,960, ఆదోనిలో 5,850 రూపాయల క్వింటాలు ధర. ఇక అదే వేరుశనగ అనంతపురంలో 5,730 ఉంటే కడపలో 5,800. ఇక ఆముదంకి వచ్చేసరికి కర్నూలులో 5,700, ఆదోనిలో 5,850, కర్నూలులో 5,700 క్వింటాలు ధర ఉంది. ఇక కందులు ఆదోనిలో 6,000, నంద్యాలలో 5,830 రూపాయలు. ఇక శనగలు ఆత్మకూరులో 4,400, నందికొట్కూరులో 4,500, కర్నూలులో 4,760 రూపాయల క్వింటాలు ధర. ఇక శనగలు దేశీ కర్నూలులో 4,760, ఇక అవే శనగలు వినుకొండలో 4,600, నంద్యాలలో 4,530, ఆదోనిలో 4,300, విజయవాడలో 4,800 రూపాయల క్వింటాలు ధర.
ఇక అవే శనగలు అనంతపురంలో 4,770, మార్తూరులో 4,700 రూపాయలు ఉన్నాయి. ఇక పెసరలు గుంటూరులో 6,400, మినుములు ఆత్మకూరులో 6,326, అవే మినుములు నందికొట్కూరులో 6,720 రూపాయలు క్వింటాలు ధర. ఇక మినుములు కర్నూలులో 7,180, నంద్యాలలో 6,300, పిడుగురాళ్లలో 6,570, చిలకలూరిపేటలో 6,360, కోయిలకుంట్లలో 6,460 రూపాయలు క్వింటాలు ధర. ఇక అవే మినుములు మంగళగిరిలో 6,438, విజయవాడలో 6,500, ఉయ్యూరులో 6,300, గుడివాడలో 6,730, ఏలూరులో 6,520 రూపాయలు క్వింటాలు ధర. ఇక అవే మినుములు మచిలీపట్నంలో 6,380, నెల్లూరులో 6,340, శృంగవరపుకోటలో 6,200, బొబ్బిలిలో 6,550, రణస్థలంలో 6,650 రూపాయలు క్వింటాలు ధర. ఇక దేశీ ఎండుమిర్చి కర్నూలులో 6,195, ఎండుమిర్చి కర్నూలులో 6,195. ఇక ఎండుమిర్చి LCA 334 గుంటూరులో 13,250, ఎండుమిర్చి తేజ గుంటూరులో 13,500. ఇక ఎండుమిర్చి ఇందం 5 గుంటూరులో 10,400 రూపాయలు క్వింటాలు ధర. ఇక పసుపు దుగ్గిరాళ్లలో 10,200, అదే పసుపు కర్నూలులో 9,000 ఉంది. ఇక పసుపు కొమ్ము కడపలో 9,100 ఉంటే అదే పసుపు కొమ్ము దుగ్గిరాళ్లలో 9,000 ఉంది. ఇక పసుపు కడపలో 8,100 రూపాయలు క్వింటాలు ధర ఉంది. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్లో పంటల మార్కెట్ ధరలు ఉన్నాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.